ఈరోజు ఒక మంచి కథను పరిచయం చేసుకుందామండి. కథ పేరు అరుదైన ఆత్మహత్య. రచయిత అవసరాల రామకృష్ణారావు గారు. ఇది 60 సంవత్సరాల క్రిందట ఆయన రాసిన కథ. 1966 జనవరి సంచిక జ్యోతి మాసపత్రికలో ప్రచురితమయ్యింది. ఈ రచయిత అవసరాల రామకృష్ణారావు గారు రాసిన మరొక కథ మా నాన్న నాకేమిచ్చారు ని 2022 అక్టోబర్ మొదటి వారంలో పరిచయం చేశాను. ఆ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు సుమారుగా 50,000 మంది శ్రోతలు వినడం విశేషం. 1931 నుంచి 2011 వరకు 80 సంవత్సరాలు జీవించిన రామకృష్ణారావు గారి గురించిన సవివరమైన ఉపోద్ఘాతాన్ని ఆ కార్యక్రమంలో చెప్పాను. ఆ కార్యక్రమాన్ని ఇంతవరకు వినని శ్రోతల కోసం మా నాన్న నాకేమిచ్చారు ఎపిసోడ్ లింక్ ఈ కార్యక్రమం చివర్లోనూ యూట్యూబ్ డిస్క్రిప్షన్లోనూ కూడా ఇస్తున్నాను. అది కూడా తప్పనిసరిగా వినదగిన కార్యక్రమం అండి. రామకృష్ణారావు గారి గురించి అందులో చెప్పిన విశేషాలన్నీ ఇక్కడ పునరావృతం చెయ్యడం లేదు. క్లుప్తంగా అవసరాల రామకృష్ణారావు గారి రచనా జీవితం 6 దశాబ్దాల పైమాటే. ఆంగ్ల భాషోధ్యాపకుడిగా పనిచేసిన రామకృష్ణారావు గారు సుమారు 600 కథలు, ఒక 25 వరకు నవలలు, ఇంకొక 25 సైన్సు, మ్యాథమెటిక్స్, ఇతర అంశాల గురించిన పుస్తకాలు రాశారు. ఆయన కథల్లోని ఒక గుణం ఏమిటంటే సరళంగా సాఫీగా సాగిపోవడం. పెద్ద పెద్ద సమాసాలు, సుదీర్ఘమైన వర్ణనలు ఉండవు. ఆయన కథ చదువుతుంటే ఎవరో ఆత్మీయ మిత్రుడు మన పక్కన కూర్చుని తన అనుభవాలు మనతో పంచుకున్నట్లుగా ఉంటుంది. ప్రతి కథలోనూ ఏదో ఒక సామాజిక ప్రయోజనం ఉంటుంది. కానీ ఎక్కడ సుదీర్ఘమైన ఉపన్యాసాలు, ఉపదేశాలు, సందేశాలు, ప్రవచనాలు, ముగింపులో సిద్ధాంతాలు ఇలాంటివేమీ ఉండవు. ఆయన చెప్పదలుచుకున్న సామాజిక స్పృహ కానీ, మానవ సంబంధాల గురించిన విశ్లేషణ కానీ అవన్నీ కూడా పాత్రల వ్యక్తిత్వ చిత్రణలో, ఆయా పాత్రలకు ఎదురైన సన్నివేశాల చిత్రీకరణలో ప్రతిబింబిస్తారే తప్ప పేరాలకి పేరాలు బోధనలు చెయ్యరు. దీనికి చక్కటి ఉదాహరణ ఈరోజు మనం పరిచయం చేసుకోబోతున్న అరుదైన ఆత్మహత్య.
ఇక్కడ ఆత్మహత్య అంటే నిజమైన ఆత్మహత్య కాదు, ప్రతీకాత్మక ఆత్మహత్య, అంటే సింబాలిక్ సూయిసైడ్. మన చుట్టుపక్కల వివిధ ఆలోచనా విధానాలున్న, వివిధ మనస్తత్వాలున్న వ్యక్తుల్ని ఎంతోమందిని చూస్తూ ఉంటాం కదా. కొంతమందికి స్థిరమైన అభిప్రాయాలుంటాయి. ఎవరెన్ని చెప్పినా వాళ్ల అభిప్రాయాలు సమంజసమైనవి కాదు అని రుజువు చేసే సంఘటనలు ఎన్ని జరిగినా తమ ఆలోచన విధానాన్ని మార్చుకోరు. అలాంటి వారికే అరుదైన ఆత్మహత్యా సదృశమైన సంఘటనలు ఎదురవుతుంటాయి. అలాంటి ఒక వెంకటేశ్వరరావు గురించిన కథ ఇది. భార్య అంటే భర్త చెప్పు కింద పడుండాలి, భర్త చెప్పిన మాట జవదాటకూడదు, భర్త ఏది చెప్పినా అంగీకరించడం తప్ప ఎదురు ప్రశ్న వెయ్యకూడదు. ఇలాంటి అభిప్రాయాలున్న వెంకటేశ్వరరావుకి అరుదైన ఆత్మహత్య ఎలా ఎదురయ్యిందో ఈ కథ పతాక సన్నివేశంలో తెలుస్తుందండి. ఎప్పటిలాగే రెండు సూచనలు, డిస్క్లైమర్స్. ఈ కథ 60 సంవత్సరాల క్రిందట రాసింది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. రెండోది, కథను నేను యథాతథంగా చదవడం కాకుండా చెప్తాను, అంటే నేరేట్ చేస్తాను. మధ్య మధ్యలో రచయిత శైలిని సూచించే చక్కటి వాక్యాలను మాత్రం అక్కడక్కడా చదువుతాను. ఈ కార్యక్రమం వినడం పూర్తయ్యాక పూర్తి కథను చదివించడం కూడా ఒక లక్ష్యం కాబట్టి పూర్తి కథ లింక్ యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా కథలోకి వెళదాం. ఈ కథలో ముఖ్యమైన పాత్రలు మూడు. వెంకటేశ్వరరావు, వయసు 27-28 సంవత్సరాలుండొచ్చు. వృత్తి కాలేజీలో లెక్చరర్. ఇతడేనండి భార్య అంటే బానిస అన్న భావాన్ని నరనరానా జీర్ణించుకున్న వ్యక్తి. రెండో పాత్ర వెంకటేశ్వరరావు భార్య రంగ, పూర్తి పేరు రంగనాయకి. ఇంట్లో ఉండే గృహిణి, వయసు 22-23 సంవత్సరాలుండొచ్చు. భర్త చూపించే పురుషాధిక్య భావాలని ప్రశ్నిద్దామనుకుంటుంది కానీ వీలుకాని పరిస్థితిలో నిస్సహాయంగా ఉండిపోతుంది. ఇంకా పిల్లల్లేని సంసారం. మూడో ప్రధాన పాత్ర మనోరమా చటర్జీ. వెంకటేశ్వరరావు పనిచేసే కాలేజీలోనే బెంగాలీ భాషను బోధించే లెక్చరర్. వయసు 25 సంవత్సరాలు. కథ మొదలయ్యేసరికి ఈ మనోరమకి పెళ్లి కాలేదు. అందంగా ఉంటుంది, చలాకీగా ఉంటుంది, అందరితో కలుపుగోలుగా మాట్లాడుతూ ఉంటుంది.
ఈ మూడు పాత్రలు కాకుండా మరొక 2-3 సహాయ పాత్రల్లాంటి వ్యక్తులు కూడా కథను ముందుకు నడిపిస్తారు. ఈ కథ మొత్తం కొద్ది నెలల వ్యవధిలో జరుగుతుంది అనుకోవచ్చు. కథ జరిగిన స్థలం ప్రవాస రాష్ట్రం. రచయిత నేపథ్యాన్ని బట్టి బహుశా అది ఒరిస్సా కాని ఆంధ్ర ఒరియా సరిహద్దుగాని అనుకోవచ్చు. మర్చిపోకండి, ఇది 1966లో రాసిన కథండి. ఆ ప్రాంతంలో ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యానికి చాలా చోట్ల కాలేజీలున్నాయి. వెంకటేశ్వరరావు ఒక మారుమూల పల్లెటూళ్ళలోని కాలేజీలో పనిచేస్తున్నాడు. అక్కడ ఉండలేక పట్టణంలోని కాలేజీకి బదిలీ కావాలి అని యాజమాన్యాన్ని అడిగాడు. వాళ్లు టౌనుకి దూరంగా ఉన్న ఇంకొక పల్లెటూరికి బదిలీ ఉత్తర్వులిచ్చారు. వెంకటేశ్వరరావుకి చిరాకేసింది. ఇదేంటి, టౌన్లో ఉందామని ట్రాన్స్ఫర్ అడిగితే ఇంకొక పల్లెటూరికి పంపిస్తున్నారు, వద్దు అని యాజమాన్యానికి చెప్దామనుకున్నాడు. సరిగ్గా ఇక్కడ కథ మొదలవుతుందండి. ఇంటికొచ్చి భార్యతో జరిగింది చెప్పి, ఈ ట్రాన్స్ఫర్ వద్దని చెప్తాను, అది కూడా పల్లెటూరైతే ఇంకా అక్కడికి వెళ్లడం దేనికి అన్నాడు. పాపం భార్య రంగనాయకి భర్తకి సలహా ఇద్దామనుకుంటుంది. మరీ తొందరపడమాకండి, యాజమాన్యంతో అప్పుడే చెప్పకండి, వివరాలు కనుక్కుందాము. అయినా ఆ ఊళ్ళో కాలేజీ ఉంది అంటే అక్కడ కూడా లెక్చరర్లు స్టూడెంట్సు ఉంటారు కదా, బహుశా టౌన్ నుంచి బస్సేమైనా ఉండే ఉంటుంది, కనుక్కుందాం అంది. ఇంతెత్తున లేచాడు వెంకటేశ్వరరావు. నోర్మొయ్, నిన్నెవరడిగారసలు, భార్య సలహా తీసుకునే వ్యక్తిని కాదు నేను అని కసిరాడు. ఇక్కడ్నుంచి వెంకటేశ్వరరావు పాత్రని నిర్మిస్తూ వెళతారు రచయిత. భార్య పొరబాటున నవ్వినా భరించలేడు. సంసారికి అంత విరగబాటు పనికిరాదు, నవ్వు కాస్త అణుచుకో అంటాడు. మిత్రులెవరైనా ఇంటికొస్తే భార్యను లోపలికెళ్లమంటాడు. వాళ్లుండగా పొరపాటును కూడా బయటకు రావద్దంటాడు. ఒకవేళ వచ్చినా ఆ మిత్రులు వెళ్ళిపోగానే భార్య మీద కేకలేస్తాడు. పరాయి మగాళ్లుండగా బయటకెందుకొచ్చావు, వాళ్లను చూద్దామనొచ్చావా, ఇది సంసారికి ఉండాల్సిన లక్షణం కాదు, సిగ్గు లజ్జ వదిలేశావా అని నానా మాటలు అంటుంటాడు. మనిషి ఎర్రగా బుర్రగా బాగానే ఉంటాడు, ఆలోచనలే రాతి యుగానివి. ఒకరోజు, ఏమండి ఇద్దరం కలిసి అలా చల్లగాలిలో షికారుకెళదామా అంది భార్య రంగనాయకి. ఏం, మనం చల్లగా సంసారం చెయ్యడం ఇష్టం లేదా అన్నాడు. ఆమెకు అర్థం కాలేదు. ఇందులో ఏముందండి, మీతోనే కదా నేను బయటకు వస్తానన్నాను అంది.
మళ్లీ దాంట్లో నుంచి అపార్థం తీశాడు వెంకటేశ్వరరావు. అంటే ఏమిటి, నేను కాకుండా ఇంకెవరితోనైనా వెళితే బావుంటుందని అనుకుంటున్నావా అన్నాడు. ఇదండి వెంకటేశ్వరరావు మనస్తత్వం. ఇలా ఒకటి రెండు సంఘటనలతో తెలిసిపోయింది వెంకటేశ్వరరావు ఎంత మూర్ఖంగా ఆలోచిస్తాడో, భార్యస్థానం గురించి ఎలాంటి అభిప్రాయంతో ఉంటాడో. పాపం రంగనాయకి ఒకరోజు పక్కింటి శంకరీబాయి ముందు తన బాధంతా చెప్పుకుంది. ఆ శంకరీబాయి సలహా ఇచ్చింది. అంతేనమ్మాయ్, అలాంటి వాళ్లని పట్టించుకోకూడదు. అయినా వాళ్లు కాలేజీకి వెళ్ళిపోయాక మిగతా టైమంతా మందే కదా, మన ఇష్టం వచ్చినట్లు మనం ఉండొచ్చు అంది. ఆ సలహాలో కొంచెం అపస్వరం ధ్వనించింది. కాని ఆ సలహా మూలాన కాస్త తెలివిగా ప్రవర్తించడం మొదలుపెట్టింది భార్య రంగనాయకి. భర్త మాట వింటున్నట్లే ఉంటూ తను అనుకున్నది ఎలా సాధించుకోవాలో అలవాటు చేసుకుంది. పల్లెటూళ్లల్లో పూజలు సరిగా చేయడానికి వీలు కావడం లేదు, పట్నం వెళితే పూజా పునస్కారాలకి పురోహితులుంటారు అని భర్తకి వినపడేటట్లుగా పక్కింటావిడితో చెప్పింది. వెంకటేశ్వరరావుకి భార్యలోని ఈ భావం నచ్చింది. పూజలు చేస్తే మరింత అణిగమణిగి ఉంటుంది కదా అనుకున్నాడు. మొత్తానికి కాపురం పట్టణానికి మార్చడానికి, తాను ఆ కొత్త పల్లెటూరికి ట్రాన్స్ఫర్ మీద వెళ్లడానికి నిర్ణయించుకున్నాడు. టౌన్ నుంచి ఆ కొత్త పల్లెటూరికి 10 మైళ్ల దూరం ఉంటుంది. అక్కడికి స్టేట్ బస్సులున్నాయి. కొత్తగా చేరాల్సిన కాలేజీలోనే బోటనీ లెక్చరర్ భాస్కరమూర్తి తెలుగువాడు. అతను చెప్పాడు, టౌన్ నుంచి ఇంకా నలుగురైదుగురం కలిసి బస్సులోనే కాలేజీకి వెళ్ళొస్తాము అని. ఈ భాస్కరమూర్తి కథలో చాలా తక్కువసార్లు కనపడతాడుగాని ఒక కీలకమైన పాత్ర. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఒక 25 ఏళ్ల అమ్మాయి అక్కడికొచ్చింది. భాస్కరమూర్తి పరిచయం చేశాడు. ఆమె మనోరమా చటర్జీ, బెంగాలీ లెక్చరర్ అని. ఆమె గ్లాడ్ టు మీట్ you అని చెయ్యి అందించబోతుంటే మన వెంకటేశ్వరరావు చూడనట్లుగా పక్కకు తిరిగాడు. తన సహజ సిద్ధమైన స్వభావంతో ఆ మనోరమా చటర్జీ గురించి ఏమనుకున్నాడంటే, రచయిత మాటల్లోనే చెప్పాలంటే, ఆ మొహం అంత తెల్లగా ఉంది, ఇంకా అంత పౌడరెందుకు? ఆ మెడ అంత తెల్లగా ఉంది, ఆ ముత్యాల దండ కూడా ఎందుకు? ఆ చేతులంత తెల్లగా ఉన్నాయి, దంతపు గాజులు దేనికి? అసలు మనిషే అంత తెల్లటి మనిషి, మరి అంత తెల్లచీర ఎందుకు? ఇలా ఉంటాయండి వెంకటేశ్వరరావు ఆలోచనలు. ఆ అమ్మాయి కూడా రోజూ బస్సులోనే సిటీ నుంచి కాలేజీకి ప్రయాణం చేస్తుంది అని తెలుసుకుని, ఆ ఆడపిల్ల ప్రయాణం చేస్తూ ఉండగా నేం చెయ్యలేనా అనుకుని కాపురం టౌన్కి మార్చాడు. రోజూ బస్సులో మిగతా 5-6 లెక్చరర్లు మరికొంతమంది స్టూడెంట్స్తో కలిసి 10 మైళ్లు ప్రయాణం చేసి కాలేజీకి వెళ్ళొస్తున్నాడు.
కాలేజీలో మంచి పేరు తెచ్చుకున్నాడు, క్రమశిక్షణతో ఉంటాడని, పిల్లలకు పాఠాలు చెప్తాడని. కాని మానసికంగానే తనలో తాను పెద్ద సంఘర్షణకి గురవుతున్నాడు. కారణం మనోరమ చటర్జీ. అంత అందమైన అమ్మాయి అందరితోటి కలుపుగోలుగా ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆ అమ్మాయి క్యారెక్టర్ అంత మంచిదై ఉండదు, అందుకనే అలా అందరితోనూ చనువుగా ఉంటోంది అని తన మనసులో తనే ఒక నిర్ణయానికొచ్చేశాడు. ఎందుకంటే మళ్లీ రచయిత మాటల్లోనే ఈ వెంకటేశ్వరరావు మనస్తత్వం గురించి. స్త్రీల విషయంలో వెంకటేశ్వరరావు మనసులో కొన్ని పరిమితమైన పరిధులున్నాయి. అవి మార్చుకోవలసిన అవసరం లేకుండా అతనికి 25 ఏళ్లు గడిచిపోయింది. మగవాడు ఎంత పదవిలో ఉంటేనేం అతన్ని నడిపించేది ఆడదే అనే అభిప్రాయం అతను ఏమాత్రమూ ఆమోదించడు. గృహ నిర్వహణ స్త్రీలు పూర్తిగా నిర్వహించే రోజులు ఒకవేళ వచ్చినా వెంకటేశ్వరరావు ఒప్పుకోడు. వంట చేయడం, పిల్లల్ని కనడం, ఇంతకు మించి ఆడదానికి ఉద్యోగం ఏమిటి అని అతడి ప్రశ్న. మొగాడు బొత్తిగా చేతగానివాడైతేనే పెళ్ళాంచేత ఉద్యోగం చేయిస్తాడు అని అతడి నమ్మకం. భర్త చనిపోయినా లేదా ఉన్నా పరమ చవట దద్దమ్మ అయినా తప్పనిసరి పరిస్థితుల్లో జీవనోపాధి కోసం ఆడది సంపాదించవచ్చునని, అదైనా ఏ అప్పడాలు వత్తో వంటపని చేసో అంతకు మించి ఆడదాని ఉద్యోగం వెంకటేశ్వరరావు భరించలేడు. వెంకటేశ్వరరావులో చెప్పుకోదగ్గ లక్షణం ఉంది. అతని భావాలు సాధారణంగా పైకి వెలిగక్కడు, ఎవరితోనూ వాదించడు. కాని ప్రస్తుత పరిస్థితులతో పోల్చుకోడు. ఇంటి దగ్గర కూడా అతనికి అపజయం లేదు. అట్టే చదువుకోక సంసారపక్షంగా ఉన్న రంగనాయకిని తను చేసుకున్నాడు. మొదట్లో తెలివి తక్కువతనం చూపించినా తరువాత తర్వాత రంగనాయకి తనకెన్నడూ మనఃక్లేశం కలిగించలేదు. అందుకని తన కాపురం బ్రహ్మాండంగా నడుస్తోంది అనుకుంటున్నాడు. ఇదండి వెంకటేశ్వరరావు గురించి రచయిత ఇచ్చినటువంటి వివరణ. ఈ ఆలోచనా ధోరణితోటి మనోరమ గురించి బరితెగించిన రకం అనుకున్నాడు. ఇంట్లో భార్య అయితే చెప్పినట్లు వింటుంది, కనీసం తనలా అనుకులేలాగా చేస్తోంది. ఈ మనోరమ బస్సులో ప్రయాణిస్తున్నంతసేపు అంతా గలగలా కోలాహలం. ఆమె అందం, మంచితనం అందర్నీ ఆకర్షిస్తాయి. 10 మైళ్ల దూరం బస్సులో ప్రయాణించి వచ్చినా ఒక్కసారి లేడీస్ వెయిటింగ్ రూంలోకి వెళ్లి రిఫ్రెష్ అయి బయటికి రాగానే ఎలా ఉంటుందంటే, రాత్రంతా అమ్మని తెగబరికి కడుపునిండా పాలు ఊనబట్టి ఒళ్ళు తెలియని నిద్రతీసి అప్పుడే మేలుకున్న పసిపాప కళ్లలోని వెలుగులా నిర్మలంగా తయారై వస్తుంది. ఇది రచయిత చెప్పిన మాటండి. అప్పుడే మేలుకున్న పసిపాప కళ్లలోని వెలుగులా నిర్మలంగా తయారై వస్తుంది. దీన్ని కూడా వెంకటేశ్వరరావు వక్రబుద్ధితోనే చూస్తాడు.
అయినా లోపల ఎన్ని లోపాలు లేకపోతే బయటకు ఇన్ని అలంకరణలు చేసుకుంటుంది అని వెంకటేశ్వరరావు బుర్రలోని పురుగులు తీర్మానించేశాయి. ఒకరోజు ఉండబట్టలేక భాస్కరమూర్తి దగ్గర తన అనుమానాన్ని బయటపెట్టాడు మనోరమ గురించి. ఆ భాస్కరమూర్తి చెప్పాడు, రామరామ, ఆమె గురించి నీచంగా మాట్లాడ్డం చాలా ఘోరమండి అంటూ ఆ అమ్మాయి గురించి రెండు సందర్భాలు చెప్పాడు భాస్కరమూర్తి వెంకటేశ్వరరావుకి. మొదటిది, ఒకరోజు బస్సులో మనోరమ ప్రయాణం చేస్తోంది. పక్క సీట్లో 10 ఏళ్ల కుర్రాడు, అతని తల్లి కూర్చున్నారు. ఆ కుర్రాడి తలకు బాగా నూనె పట్టించాడు. ఆ బస్సు ప్రయాణంలో అతడి తల మనోరమ చీరకు ఆనించి ఉంది. అతడి తల నూనె ఆమె చీరకు దట్టంగా అంటుకుంది. అది గమనించిన ఆ కుర్రాడి తల్లి అతణ్ణి లెంపకాయ వేసింది. అయితే మనోరమ మాత్రం ఆ కుర్రాడి తల్లితోటి, పర్వాలేదమ్మా, తెలిసి చెయ్యలేదు కదా అని అనడమే కాకుండా ఆ దెబ్బతిన్న కుర్రాడికి తరువాత స్టాప్లో అప్పడాలు కొనిపెట్టింది. ఇది భాస్కరమూర్తి వెంకటేశ్వరరావు చెప్పాడు ఒక సందర్భం. అది విన్నాడుగాని వెంకటేశ్వరరావు ఆలోచనల్లో ఏమాత్రం మార్పులేదు. మనోరమ మీద సదాభిప్రాయం కలగడం లేదు. భాస్కరమూర్తి చెప్పిన ఇంకొక సందర్భం, ఒకరోజు బస్సులో మనోరమ పక్కనే బాగా అల్లరి చేస్తున్న పసిపిల్లాణ్ణి ఎత్తుకున్న తల్లి కూర్చుంది. ఆమెకు మరొక ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అటు ఇటు. ఈ చంటి పిల్లాడు కుదురుగా కూర్చోవడం లేదు. అతడి కాళ్లు తీసుకుని తన ఒళ్ళో పెట్టుకుంది మనోరమ. ఉన్నట్టుండి ఆ పసివాడు ఒంటేలుకెళ్లాడు. మనోరమ చీరంతా తడిసిపోయింది. ఆ తల్లి కంగారు పడిపోయింది. మనోరమ మాత్రం చిలిపి రాస్కెల్లని ముద్దుగా ఆ పసివాడి బుగ్గ గిల్లింది. అప్పుడు ఆ తల్లి అంది, అమ్మా, పిల్లలుగల తల్లివి, అందుకే నీకు ఈ బాధలన్నీ తెలుస్తాయి. ఎంతమందమ్మా నీకు పిల్లలు అని అడిగింది. కాలేజీలో చదువుకునే 250 మంది నా పిల్లలే అని సమాధానమిచ్చింది మనోరమ. ఈ సంఘటన కూడా వెంకటేశ్వరరావుని కదిలించలేదు. ఆ అంతా నాటకమేలే అనుకున్నాడు. మనోరమ గురించి భాస్కరమూర్తి అంత మంచి మాటలు చెప్పడం వెంకటేశ్వరరావు విని భరించలేకపోయాడు. ఇదే విషయాన్ని మోహన్ రావు అనే ఇంకో లెక్చరర్ దగ్గర ప్రస్తావించాడు. అతనన్నాడు, వాళ్ళిద్దరికీ ఏదో ఉండే ఉంటుందండి, అందుకే భాస్కరమూర్తి మనోరమ గురించి మంచిగా చెప్పుంటాడు అన్నాడతను. అప్పటికి వెంకటేశ్వరరావులోని ఈగో కొంచెం చల్లబడింది. తను ఊహించింది కరెక్టే, మనోరమ క్యారెక్టర్ అంత మంచిది కాదు అని తనలో తాను తృప్తి చెందాడు. ఇంకొక రోజు బస్సులో భాస్కరమూర్తి మనోరమలు పక్కపక్కనే కూర్చున్నారు ఒకే సీట్లో. బస్సు చాలా రద్దీగా ఉంది.
అయినా ఉన్నట్లుండి భాస్కరమూర్తి తన తలని మనోరమ భుజం మీద వాల్చి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. దూరంగా ఉన్న వెంకటేశ్వరరావు అది చూశాడు. అతడి మనసు విరిగిపోయింది. పట్టపగలు బస్సులో ఇంతమంది ఉండగా ఎంత బరితెగించారు అనుకున్నాడు. వాళ్లు దిగిపోయాక తన పక్కనున్న స్టూడెంటుతోటి అన్నాడు, వాళ్ళిద్దరూ అలా క్లోజుగా ఉండడం బాలేదు కదా అని. ఆ స్టూడెంట్ అన్నాడు, అయ్యో అలా అనమాకండి, మీరు అపార్థం చేసుకుంటున్నారు. భాస్కరమూర్తిగారికి 104 డిగ్రీల జ్వరం, అందుకే అలా తలవాల్చి కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన్ని ఆమె ఆసుపత్రికి తీసుకెళ్తోంది అని. ఇది కూడా నచ్చలేదు వెంకటేశ్వరరావుకి. ఏమిటి అందరూ మనోరమని మంచిది మంచిది అంటున్నారు అని తనలో తాను విసుక్కున్నాడు. కాని ఆమె గురించిన తన అభిప్రాయం మార్చుకోవడానికి ఇష్టపడలేదు. అలాగని ఆమె గురించి ఆలోచించడమూ మానలేదు. తన దృష్టిలో బయటకొచ్చే ఆడవాళ్లు, భర్తతో కాక వేరే వాళ్లతో మాట్లాడే ఆడవాళ్లు చెడ్డవాళ్లే. తన వాదనని సమర్థించని వాళ్లంటే తనకిష్టం లేదు. సరే, ఇలా వెంకటేశ్వరరావు మనోరమ గురించి మనసులోనే మదనపడిపోతూ ఉంటే అక్కడ ఇంట్లో ఆయన భార్య రంగనాయకి ఎలా ఉందో ఏం చేస్తుందో చూద్దాం. భర్త సంగతి పూర్తిగా అర్థమైంది కాబట్టి ఆయన మాటలకు బాధపడడం మానేసింది. అయితే అణిగిమణిగి ఉన్నట్లే అతడికి అనిపించేలాగా ప్రవర్తిస్తోంది. కాకపోతే రోజూ వెంకటేశ్వరరావు కాలేజీకి వెళ్ళిపోగానే శుభ్రంగా తయారయ్యి టౌన్లో ఉన్న లేడీస్ క్లబ్కి వెళ్లడం అలవాటు చేసుకుంది రంగనాయకి. సాయంకాలం దాకా అక్కడ గడిపి భర్త బస్సు దిగే సమయానికంటే ముందుగానే ఇంటికొచ్చేసి ఆయన కోరిక ప్రకారం ఇంట్లో తలుపులేసుకుని ఉండేది. భార్య తన మాట వింటోందని, ఇంట్లో నుంచి బయటికెక్కడకు వెళ్లడం లేదని వెంకటేశ్వరరావుకి సంతోషంగా ఉంది. ఒకరోజు మనోరమ కాలేజీలో వెంకటేశ్వరరావుతో సరదాగా అంది, ఏమండి మీరెప్పుడూ మమ్మల్ని మీ ఇంటికి రమ్మని ఆహ్వానించరు, మీ భార్యను చూపించొచ్చు కదా అని. రిజర్వుడుగా ఉండే వెంకటేశ్వరరావు సరైన సమాధానం చెప్పలేకపోయాడు. కాని తనలో తాను అనుకున్నాడు, నా భార్య నేను చెప్పిన మాట వింటుంది కాబట్టి మాది అన్యోన్య దాంపత్యం. అయినా నీలాంటి ఆడదానికి పెళ్ళవుతుందా అసలు? మాలాంటి చక్కటి దాంపత్యంలో ఉన్న ఆనందం అర్థమవుతుందా? నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు? నీ జీవితం ఇలా మిగిలిపోవాల్సిందే. నన్ను చూడు ఎంచక్కా నేను చెప్పినవన్నీ పాటించి ఇంట్లోనే ఎక్కువగా ఉంటోంది మా ఆవిడ అని తనలో తాను అనుకున్నాడు. బయటికి చెప్పే ధైర్యం లేదు కదా. ఇలా ఉండగా ఒకరోజు వెంకటేశ్వరరావుకి షాక్ తగిలే వార్త తెలిసింది. మనోరమా చటర్జీ సెలవు పెట్టి ఇంటికెళ్ళింది పెళ్లి చేసుకోవడానికి. ఆమె మేనత్త కొడుకే రీసెర్చ్ స్కాలర్గా పనిచేస్తున్నాడు. వెంకటేశ్వరరావు కంగు తిన్నాడు.
తన ఊహలకి భిన్నంగా జరుగుతోందేమిటి? ఇంత విచ్చలవిడిగా ఉండే అమ్మాయిని, ఆ విచ్చలవిడితనం అనేది వెంకటేశ్వరరావు దృష్టిలోనండి, ఆ అబ్బాయి ఎవరో ఎలా పెళ్లి చేసుకుంటున్నాడు అని తెగ మదన పడిపోయి సమాధానం తెలియక ఈ వార్తను భరించలేక 3 రోజులు సెలవు పెట్టి ఇంట్లో కూర్చున్నాడు. కారణం లేకుండా చీటికి మాటికి చిరాకు పడుతున్న ఇంట్లోని భర్తను చూసి భార్య రంగనాయకి భరించలేక ఎదురు చెప్పడం మొదలుపెట్టింది. గదిలో బంధించి కొడితే పిల్లైనా పులవుతుందంటారు కదా, అలా అయ్యింది రంగనాయకి పరిస్థితి. భార్య తనకి ఎదురు చెప్పడం భరించలేని వెంకటేశ్వరరావు సహనం కోల్పోయి 1-2 దెబ్బలు కూడా వేశాడు ఒకరోజు. రంగనాయకి ఏడుస్తూ నిష్ఠూరంగా మాట్లాడింది. అంతేలేండి, మీ పంచన ఉండబట్టే కదా ఇలా చూస్తున్నారు నన్ను అని. భార్య ఆలోచనల్లో మార్పు వస్తోంది అని తెలుసుకున్నాడు వెంకటేశ్వరరావు. ఆమెను దగ్గరకు తీసుకుని సముదాయించబోయాడు. రంగనాయకి అతణ్ణి నెట్టేసింది. అసలు కొన్నాళ్లు మా పుట్టింటికెళితేగాని మీకు నా విలువ తెలీదు అంది కళ్ళు తుడుచుకుంటూ. సరే, ఆ 3 రోజులు సెలవు పూర్తయ్యాక కాలేజీకి వెళ్లగానే వెంకటేశ్వరరావుకి మరొక షాక్. పెళ్ళయ్యాక మనోరమ కాలేజీ ఉద్యోగానికి రాజీనామా చేసింది అని. అంతవరకైతే పర్వాలేదు. కాని వెంకటేశ్వరరావుని ఇంకా బాధించిన విషయం, కాలేజీలో స్టూడెంట్స్ అందరూ మనోరమ మేడం రాజీనామాని ఆమోదించవద్దని, ఆమె కాలేజీ నుంచి వెళ్లడానికి వీల్లేదని, అలాంటి మంచి లెక్చరర్ మళ్లీ దొరకదని సమ్మెకు దిగారు. మనోరమ పట్ల పిల్లలందరికీ ఇంత అభిమానం ఉండడాన్ని వెంకటేశ్వరరావు జీర్ణించుకోలేకపోయాడు. తన అంచనాలు తలకిందులవుతున్నాయి అనే అహం అతణ్ణి ప్రశాంతంగా ఉండనివ్వలేదు. ప్రిన్సిపాల్ విద్యార్థుల్ని సముదాయించాడు. మనోరమ నిర్ణయాన్ని గౌరవించాలి, ఏవో సమస్యలుంటాయావిడికి అని చెప్పాడు. మనోరమకి భర్తకి సెండాఫ్ పార్టీ ఇచ్చారు కాలేజీలో అందరూ. వెంకటేశ్వరరావుకి తన భర్తను పరిచయం చేసింది మనోరమ. ఆ ఎలాగైతే ఒక మగాణ్ణి బుట్టలో వేసుకుందిలే అని తనలో తాను పళ్ళు కొరుక్కున్నాడు వెంకటేశ్వరరావు. ఆమె వెళ్ళిపోయాక తెలిసింది ఎందుకు రాజీనామా చేసిందో. వాళ్ల అత్తగారికి కీళ్లవాతం వల్ల మంచం మీద నుంచి లేవలేదు, కళ్ళు కూడా సరిగా కనిపించవు. ఆమెను చూసుకోవడం కోసమని ఉద్యోగానికి రాజీనామా చేసింది మనోరమ. దీనిక్కూడా ఇంకేదో పెడార్థం చెప్పుకున్నాడు వెంకటేశ్వరరావు. రోజూ బస్సులో గలగలా మాట్లాడే మనోరమ లేకపోవడం వెలితిగా ఉంది అని అందరూ అనుకోవడం విన్నాడు. తనకే అలా అనిపిస్తోంది, కాని ఒప్పుకోవడానికి పురుషాహంకారం అడ్డం వస్తోంది. మనోరమ వెళ్ళిపోయాక కాలేజీలో కూడా అందరూ ఆమె గురించి పదే పదే గుర్తు చేసుకోవడం, ఆమె మంచితనాన్ని పొగడ్డం భరించలేకపోయాడు వెంకటేశ్వరరావు.
కాలేజీలో ఏ ఇద్దరు కలుసుకున్నా మనోరమ మంచితనం గురించి, ఆమె చేసిన త్యాగం గురించే సంభాషించుకుంటున్నారు. మొండి ఆలోచనల వెంకటేశ్వరరావుకి అందరూ మాట్లాడేది అసమంజసం అనిపించింది. మహాతల్లి అందర్నీ మత్తులో ముంచేసి వెళ్ళింది అని మనోరమ గురించి శాపనార్థాలు పెట్టుకున్నాడు మనసులో. మనోరమ దంపతులకి సెండాఫ్ ఇచ్చిన స్టూడెంట్సును కూడా మనసులోనే తిట్టుకున్నాడు. తనకి తాను తెచ్చిపెట్టుకున్న మానసిక సంఘర్షణ భరించలేక ఒక విచిత్రమైన నిర్ణయం తీసుకున్నాడు. అదేంటి? తన ఉద్యోగానికి ఉన్నట్టుండి రాజీనామా ఇవ్వాలని. ఎందుకు? మనోరమ కలుషితం చేసిన కాలేజీలో తనలాంటి మంచివాడికి స్థానం లేదు అనుకుని. ఇది వెంకటేశ్వరరావు మనసులోని భావం అండి. ప్రిన్సిపాల్ గారు సంవత్సరం మధ్యలో రాజీనామా ఆమోదించును అన్నారు. మరి మనోరమని ఎలా పంపించారు అని అడిగాడు వెంకటేశ్వరరావు. అలా అడిగే హక్కు అధికారం నీకు లేదు, కావాలంటే నువ్వు నోటీస్ ఇవ్వడం లేదు కాబట్టి ఒక నెల జీతం కట్టేసి వెళ్ళండి అన్నాడు ప్రిన్సిపాల్. నెల జీతం కట్టేసి మరీ రాజీనామా ఆమోదింపచేసుకున్న వెంకటేశ్వరరావు ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, కథ చివరకొచ్చేసింది. ఇక్కడ్నుంచి చివరి 1-2 పేరాలు యథాతథంగా చదువుతాను. వెంకటేశ్వరరావుకి పట్టుదల పెరిగింది. ఒక నెల జీతం కట్టి అప్పటికప్పుడు రిలీవ్ చేయించుకున్నాడు. ముందు వెనక చూసుకోకుండా సత్సాంప్రదాయాల్లేని ఇలాంటి సంస్థలో దూరినందుకు ఇదే ప్రాయశ్చిత్తం, కాని ఈ పతివ్రత అయిన భార్య, ధనికుడైన మామగారు నాకున్నారు, ఈ ముష్టి జీతం ఒకటేనా నాకు ముఖ్యం, మనశ్శాంతిగాని అని అనుకున్నాడు వెంకటేశ్వరరావు. అలా అనుకుని రిజైన్ చేసేసి ఇంటికి చేరేసరికి రంగనాయకి రైల్లో ఉంది. ఆమె బదులుగా గూట్లో చీటీ ఉంది. ఏమని రాసింది దాంట్లో? బొత్తిగా పలకరిస్తే కసిరికొట్టే మీ వ్యవహారం ఈ వారం రోజుల్నుంచి చూస్తుంటే నేను ఒక మనిషిని అనిపించుకోవడం ఎలాగో ఇప్పటికి తెలిసింది. మా నాన్న ఆస్తి 2 మేడలు అమ్మేసి నా పేర వేసేసి కాశీ వెళ్ళిపోయాట. ఇవాళ్లే కాయితాలు ఉత్తరము వచ్చింది, రక్షించాడు. నేను, నా నగలు, నా ఆస్తి క్షేమం. ఇంకా నా ఏడుపు నాదే అనుకుంటే మరింత క్షేమం. నాతో మీ సంబంధం తెగిపోయిందని ఇందుమూలంగా తెలియజేస్తున్నాను కనుక మీరు మరొక పెళ్లి చేసుకోవచ్చు. ఇంట్లో కనిపెట్టుకుని ఉంటుంది గనుక మోకాళ్ల వరకు తెగిన వనితను ఎవరినైనా పెళ్లాడితే బాగుండునని నా సలహా. రంగనాయకి ఇచ్చిన సలహా ఏంటంటే చిట్ట చివరి వాక్యంలో, ఇంట్లో కనిపెట్టుకుని ఉంటుంది గనుక మోకాళ్ల వరకు తెగిన వనితను ఎవరినైనా పెండ్లాడితే బాగుండును అని నా సలహా.
అదండి కథ. పేరు అరుదైన ఆత్మహత్య కదా. మరి ఆత్మహత్య ఎవరిది? ఇప్పుడు వెంకటేశ్వరరావు పరిస్థితి ఆత్మహత్య లాంటిదే కదా. అవన్నీ కూడా తను కల్పించుకున్న పరిస్థితులే. అందుకే అతడికి తెలియకుండానే ఆత్మహత్య చేసుకున్నంత పనిచేశాడు. ఇంట్లో భార్య వదిలేసి వెళ్ళింది, అటు ఉద్యోగాన్ని తను వదిలేశాడు. ఇవన్నీ ఎందుకు జరిగాయి? స్వయంకృతాపరాధాలు. ఆడది తను చెప్పినట్లు పడుండాలి అన్న పురుషాహంకారం, దానికి భిన్నంగా ఉన్న వారిని చూసి భరించలేకపోవడం, ప్రపంచమంతా ఆమోదించిన మంచితనాన్ని తాను ఆమోదించలేని అహంభావం నరనరానా పేరుకుపోవడం, ఇవన్నీ ఆత్మహత్యా సదృశాలే కదా. ఎక్కడా ఉద్యమవాద పదాలు లేకుండా అవసరాల రామకృష్ణారావు గారు ఈ స్త్రీవాద కథని 60 సంవత్సరాల క్రిందటే ఎలా రాశారో పూర్తిగా చదివితే అర్థమవుతుంది. మామూలు కథలతో పోల్చుకుంటే ఇది చాలా పెద్ద కథండి. నేను చాలా క్లుప్తంగా చెప్పాను. పూర్తి కథ చదవడానికి కథానిలయం వారి వెబ్సైట్ లింకు యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. తప్పనిసరిగా మొత్తం కథంతా చదవండి. వెంకటేశ్వరరావు లాంటి మనస్తత్వం ఉన్న మగవాళ్లు ఈ కాలంలో కూడా ఉన్నారనడం అతిశయోక్తి కాదనుకుంటాను. అలాంటి మనస్తత్వాలు కొనసాగినంతకాలం అరుదైన ఆత్మహత్య లాంటి కథలకు స్థానం ఉంటుంది, సందర్భం ఉంటుంది, విలువుంటుంది. ఈ కథ గురించి కూడా గొల్లపూడి మారుతీరావు గారు వందేళ్ల కథకి వందనాలు కార్యక్రమ పరంపరలో విశ్లేషించారు. యూట్యూబ్లో ఆ కార్యక్రమాన్ని కూడా చూడొచ్చు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తానండి. ఈ కార్యక్రమాలను ఆదరించి అభిమానిస్తున్న శ్రోతలందరకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వచ్చేవారం మరొక మంచి కార్యక్రమంతో కలుసుకుందాం. అంతవరకు నవ్వుతూ ఉండండి, మీ నవ్వులు 10 మందికి పంచండి. ప్రస్తుతానికి మీ వద్ద సెలవు తీసుకుంటోంది సదా మీ ఆదరాభిమానాలను కోరుకునే మీ Kiran Prabha.